ప్రశాంతంగా ఉండే ఒక చిన్న గ్రామం. పేరు అంబులాపురం. పచ్చని పొలాలు, నెమ్మదిగా ప్రవహించే వాగులు, పక్షుల కిలకిల ధ్వనులతో ఆ గ్రామం ప్రశాంతంగా ఉండేది. ఆ గ్రామం మధ్యలోనే ఒక చిన్న సంగీత గృహం ఉండేది. అక్కడే రాఘవయ్య గారు మరియు ఆయన భార్య సీతమ్మ నివసించేవారు. రాఘవయ్య ఒక బృందగాన ఉపాధ్యాయుడు. ప్రతి రోజు ఉదయం ఆ గుడిలో కూర్చుని తన శిష్యులకు సారంగ, హంసధ్వని, మోహనరాగాలు నేర్పించేవాడు. ఆయన స్వరం వినగానే పక్షులు కిలకిలలాడేవి. కానీ ఆయన మనసు లోపల మాత్రం ఓ విషాదం దాగి ఉండేది. రాఘవయ్య మరియు సీతమ్మ ఎంతో ప్రేమగా జీవించేవారు. కానీ వారి జీవితంలో ఒక చేదు ఉండేది. అదే వారికి సంతానం లేకపోవడం. రాత్రిళ్ళు సీతమ్మ గుండె ఆలోచనలతో విలవిలలాడేది. ఎందుకు దేవుడు తమకు పిల్లలను ఇవ్వలేదో అని ఎంతో బాధపడుతూ ఉండేది. ప్రతిసారీ రాఘవయ్య ఆమెను ఓదార్చుతూ ఇలా అనేవాడు, "బంగారమ్మా, మనం సంగీతాన్ని పిల్లలలాగా పెంచుతున్నాం కదా, బాధపడకు. ఒక రోజు నిజమైన బిడ్డని దేవుడు మనకి పంపిస్తాడు." ఆ మాటలు సీతమ్మకు ఓదార్పుగా అనిపించేవి. కానీ ఆమె మనస్సు లోపలే ఇలా దేవుణ్ణి ప్రార్థించేది. "ఓ దేవుడా, ఒక చిన్న అమ్మాయిని పంపు, నేను ఆమెకు జానపద పాటలు నేర్పిస్తాను, లాలిపాటలు ఆలపిస్తాను. కన్న తల్లిలా చూసుకుంటాను. నా గర్భమందే పుట్టకపోయినా పర్వాలేదు." అలా సీతమ్మ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపేది. అలా కొద్దికాలం తరువాత, అందరూ అనుకోని ఒక రోజున, గ్రామ శివార్లకు దగ్గరగా ఉన్న ఓ చిన్న మందిరం వెలుపల ఒక అరుదైన సంఘటన జరిగింది. ఉదయవేళలో ఓ శిశువు ఏడుపు వినిపించింది. ఆలయం గోడ దగ్గర ఉన్న చెట్ల క్రింద ఓ శిశువు తళతళ మెరిసే ఒక తెల్ల వస్త్రంలో కప్పబడి ఉంది. కళ్ళల్లో వెన్నెల మెరుపు, నుదిటిపై ఒక చిన్న కమలములా ఉండే బొట్టు. అలా ఆ ముద్దులొలికే చిన్నారి మోమును చూసిన వారందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ సమయంలో దేవాలయ పూజారి, గ్రామస్తులు ఇలా ఎంతోమంది అక్కడే ఉన్నారు. పాపని చూసిన వారందరూ ఇలా అనుకోసాగారు. ఎవరసలు ఈ శిశువు? ఎవరు తెచ్చి ఇక్కడ ఇలా ఒంటరిగా వదిలేశారు? అని. అలా వారు ఆ శిశువు ఎక్కడి నుంచి వచ్చిందో ఊహించలేకపోయారు. ఆ వార్త గ్రామమంతా తెలిసిపోయింది. అప్పుడు పూజారి స్వయంగా రాఘవయ్య దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. "ఆమెని చూసినప్పుడే తెలిసిపోయింది, ఈ అమ్మాయి మామూలు పిల్ల కాదు అని. ఈ దివ్యమైన శిశువు మీ ఇంటికి బిడ్డగా వస్తే, ఆమె జీవితం మంచిగా, సంస్కారవంతమైన, గొప్ప విలువలు కలిగిన బిడ్డగా మారుతుంది" అని ఆ పూజారి రాఘవయ్య, సీతమ్మ దంపతులతో అనగానే, ఆ మాటలు విని ఎంతో సంతోషంగా రాఘవయ్య, సీతమ్మ ఇద్దరూ ఆలయంలోకి ప్రవేశించి శిశువు దగ్గరకు వస్తారు.
ఆ శిశువుని చూసిన క్షణమే సీతమ్మ కన్నీరు పెట్టుకుంది. ఆమె వెంటనే బిడ్డను ముద్దుపెట్టి, భుజాన వేసుకొని ఇలా అంటుంది. నాకు తెలుసు, దేవుడు నా ప్రార్థనలు వింటాడని. విన్నాడు. ఎవండీ, ఆ దేవుడు నా మొర విన్నాడండి. అని ఆమె ఉద్రేకానికి లోనవుతుంది. అలా రాఘవయ్య, సీతమ్మ ఆలయంలోనే ఆ శిశువుకు పేరు పెట్టదలచి, సూర్యదేవునిలా తేజానుగుణం కలిగిన ఆ చిన్నారికి అరుణ అని పేరు పెడతారు. ఆమెని ఎంతో ప్రేమతో పెంచుకుంటూ ఉంటారు రాఘవయ్య మరియు సీతమ్మ. అరుణా చిన్నప్పటి నుంచే చాలా ముద్దుగా ఉండేది. కానీ ఆమె చిన్నపిల్లలతో ఆడేది కాదు. కొంత మౌనంగా ఉండేది. అయినప్పటికీ ఆమె పదే పదే పాత సంగీత వాయిద్యాల దగ్గరకి వెళ్ళి, తన చేతులతో నిమురుతూ చూసేది. ఆమె పాట పాడే ప్రయత్నం చేస్తే స్వరం రాలేదు. కాని ఆమెకు పాటంటే ఎనలేని ప్రేమ. అది చూస్తూ రాఘవయ్య అబ్బురపోయేవాడు. ఇదిలా ఉండగా అరుణాకి చిన్నప్పటి నుంచే తల్లికి కబుర్లు చెప్పాలని, పాటలు పాడాలని ఉండేది. కానీ మాట్లాడలేదు. మాట్లాడాలని ఎంతగా ప్రయత్నించినా సాధ్యం కాలేదనే బాధ ఆమెని ఇబ్బందికి గురిచేశాయి. అయినప్పటికీ ఆమె తన తండ్రి దగ్గర సంగీతాన్ని వింటూ వింటూనే నేర్చుకుంది. కానీ ఆమె తనలోని కళను పూర్తిగా పరిచయం చేయలేకపోయింది. ఎందుకంటే ఆమెకు మాటలు రావు కదా. అంత బాధ అనుభవిస్తున్నప్పటికీ ఆమె సహనంతో, ప్రేమతో ప్రతి ఒక్కరితో సరళంగా మెలగడం మొదలు పెట్టింది. ఆమెలో మెల్లగా మార్పుదల మొదలైంది. అరుణ ఎదుగుతున్న కొద్దీ ఆమె వెన్నెల లాంటి చరణాలు, మేఘంలాంటి కురులు, మృదువైన స్వభావం ఆమెను గ్రామంలో అందరికీ ప్రీతిపాత్రం చేశాయి. ఆమె ప్రతిరోజూ ఉదయం సూర్యోదయాన్ని చూస్తూ, తన చేతులతో చిన్న చిన్న పూలమాలలు తయారు చేసేది. ఆ పూలమాలలన్నీ పక్కనే ఉన్న చిన్న ఆలయంలో పెడుతూ, మౌనంగా తలవంచి ప్రార్థన చేసేది. అలా ఒక రోజు ఆ ఆలయం దగ్గరే పూజచేస్తుండగా వర్షం కురవసాగింది. అంతలో వానకు తడిసిన నేల మీద గుర్రాల హడావుడి శబ్దం వినిపించింది ఆమెకు. రాజకీయ రంగంలో ఉన్నవారే వచ్చారని ఊహించిన ఆమె పక్కకి తప్పుకుంది. కానీ ఆమెను ఆశ్చర్యానికి గురిచేసినదెవరో తెలుసా? అతను యువరాజు విహాన్. విహాన్ తెలివైన, ధైర్యవంతుడైన, అలాగే అంతే వినయంతో ఉండే యువరాజు. అతను సుదూర రాజ్యం నుండి వస్తున్న ప్రయాణంలో ఆలయం దగ్గర వర్షంపడగా తలదాచుకోడానికి ఆగాడు. విహాన్కు అరుణను చూసిన మొదటి క్షణమే ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. ఆమె ముఖంలో ఉన్న వెన్నెలవంటి వెలుగు, కళ్ళలో ఉన్న నిశ్శబ్దపు గాథలు అతని గుండెను కదిలించాయి. అలా ఆరోజు సాయంత్రం ఆలయం పక్కనే ఉన్న చెట్టు క్రింద విహాన్ అరుణను ఇలా అడిగాడు, నీవు మాట్లాడవా?
లేక నిశ్శబ్దమే నీ స్వరమా? ఆ మాటలకు అరుణ చిన్నగా తలతిప్పి నవ్వింది. అప్పుడు తన చేతులతో మట్టి పలకాన్ని చూపించింది. దానిపై గాంధర్వ లిపిలో ఒక శాపవాక్యం ఇలా చెక్కబడింది. వాక్యమే శక్తి, శబ్దమే శాపం అని దానికి అర్థం. అప్పుడు అది చూసిన విహాన్, తారసపడిన కొత్తవాళ్లలా కాకుండా, ఆ వాక్యాన్ని గౌరవంగా చూశాడు. గాంధర్వ లిపిలో ఉన్న ఆ వాక్యానికి అర్థమేమిటో తెలియకున్నా, ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. మరుసటిరోజు నుంచి అతను ప్రతిరోజూ ఆలయం వద్దకు వచ్చేవాడు. ఆమెతో మాట్లాడేందుకు కాదు, ఆమెను చూసేందుకు మాత్రమే. అప్పుడే ఆమెకు మాటలు రావని, ఆమె గొంతు మూగ అని అర్థం చేసుకున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. కొంత కాలం తరవాత, అరుణకి సంగీతం అంటే ఇష్టమని భావించిన విహాన్, తన రథంలో సంగీత వాయిద్యాలను తెచ్చేవాడు. అరుణ ఆ వాయిద్యాలను విన్నప్పుడల్లా తన కళ్లతో స్పందించేది. కళ్ళు మూసుకుని, తల ఊపుతూ గాలిని ఆస్వాదిస్తూ ఉంటుంది. అది చూస్తూ విహాన్ తనలో తాను ఆనందంతో ముసిముసిగా నవ్వుకునే వాడు. ఆమె మౌనాన్ని అర్థం చేసుకుని, ఆమెను ఎప్పుడూ సంగీతానికి చేరువలో ఉంచేవాడు. ఆమె ముఖం చూసి, ఆమె ఆందోళనతో ఉంటే నవ్వించే వాడు. అలాగే ఆమెను సంతోషం గా ఉంచేందుకు రోజూ ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండేవాడు. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు అరుణ దీర్ఘాలోచనలో ఉండడం చూసిన విహాన్ ఇలా అన్నాడు. నీవు నోటితో మాట్లాడకపోయినా, నీవు నన్ను అడగడలుచుకున్నదేమిటో అర్థమైంది. నీ కనులు నా మనసుకు ప్రతి మాట చెబుతున్నాయి. నీవు తలవంచినప్పుడు నాకు నీవు బాధలో ఉన్నట్టనిపిస్తుంది. నీవు తల ఎత్తి పైకి చూసినప్పుడు, నీ లోకం వెలిగిపోతున్నట్లు, నువ్వు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అరుణా, నీ మౌనం నాకు సంగీతమై మారింది. నేను నీకు ఎటువంటి ఆపద రానివ్వను. నాకు నీ మౌనభాషే చాలు అని అంటాడు. ఆ మాటకి అరుణ మౌనంగా అతని వైపు చూసింది. కన్నీటి బొట్టు మోమును తడిపింది. అలా ఆమె కన్నీటిని విహాన్ తన చేతులతో తుడిచి ఓదార్చడానికి ప్రయత్నిస్తాడు. అలా ఆ రోజు గడిచింది. కానీ అతని ప్రేమ ఆమె హృదయంలో నిలిచింది. అరుణ మనసులో ఒక్కటే భయం. నేను శపించబడి ఉన్నాను, ఈ ప్రేమకి నేను అర్హురాలిని కాదు. అలా ఆమె రాత్రిళ్ళు స్వర్గాన్ని చూసి ఇలా ప్రార్థించేది. దయచేసి నాలో ఇంకేదైనా లోపం పెట్టు, కానీ ఈ ప్రేమను తీసుకోకు. అలా కొద్దిరోజుల తరువాత ఒకరోజు చల్లని చంద్రకాంతిలో ఆలయం ముందు ఉన్న చెట్టు క్రింద అరుణా కూర్చుంది. ఎదురుగా, పొడవుగా, నిశ్శబ్దంగా చూస్తున్నాడు యువరాజు విహాన్.
అతడి చేతిలో చిన్న నెమలిపిన్న ఉంది. అది ఆమెకు కానుకగా తీసుకొచ్చాడు. కానీ ఆ రోజు అరుణ తన చేతుల్తో నెమలిపిన్నను తీసుకోలేదు. యువరాజు ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. కానీ అరుణ మృదువుగా తలదించుకుంది. అది విహాన్ గమనించి ఆమెను తదేకంగా చూస్తుంటాడు. నా మనసు నీది, కానీ నేను నిన్ను ప్రేమించాలనే హక్కుకు అర్హురాలిని కాదు అని ఆ కళ్ళు అన్నట్టు విహాన్కి అనిపించింది. అప్పుడు విహాన్ వెనక్కి అడుగులు వేస్తూ నిల్చున్నాడు. అలా గొంతుని సవరించుకొని ఇలా అన్నాడు విహాన్. అరుణా, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? అని అడగగా, ఆమె అతని కళ్ళలోకి ఆప్యాయంగా చూసింది. అప్పుడు ఆమె బుగ్గలపై కన్నీటి చుక్కలు మెరిశాయి. మొదటిసారి అరుణ తన ప్రేమని అంగీకరించింది అని విహాన్కి గుండె గట్టిగా కొట్టుకుంటుంది. కానీ వెంటనే అతను ఇలా ప్రశ్నించాడు. అయితే ఎందుకు? ఎందుకు నన్ను దూరంగా ఉంచుతున్నావ్? నీ మౌనం వెనుక ఏముంది అరుణా? అని అడగగా, అరుణ వెనక్కి తిరిగి ఆలయం తలుపు దగ్గర ఉన్న చిన్న బంగారు బుట్ట తీసుకొచ్చింది. అందులో ఒక పాత కాగితం. అది కూడా పూర్తిగా గాంధర్వ భాషలో వ్రాసినది. ఆమె చేతుల్తో చూపిస్తూ, విహాన్కి అర్థం అయ్యేలా స్వరం లేని కథను మొదలుపెట్టింది. అలా ఆమె మూగ సైగలతో పైన తేలియాడే మేఘాలను చూపిస్తూ ఇలా చెప్పసాగింది. మేఘాలు తేలే ఆకాశాల మధ్యన ఒక బంగారు మయమైన, తారల కాంతితో మెరిసే ఒక లోకం ఉంది. అదే గాంధర్వ లోకం. అక్కడ గానం, నాట్యం, కళలతో మాత్రమే కాలం సాగుతుంది. అక్కడ దేవతలు, అప్సరాలు, గాంధర్వులు ఉండేవారు. అందులో ఒకరు ఒక అందమైన గాంధర్వకన్య, పేరు విశిష్ఠ. విశిష్ఠ నాట్యం చేసే ప్రతిసారీ కమలాలు విరబూసేవి. ఆమె పాట వినగానే మేఘాలు ఆనందంతో గర్జించేవి. ఆమె సౌందర్యం మాటలలో వర్ణించలేనిది. కానీ ఆమెకు ఓ లోపం ఉంది. అదే ఆమె గర్వం. విశిష్ఠ తానో గొప్ప గాంధర్వి అని భావించేది. ఎవరూ తనను మించినవారు లేరు అని తలచేది. ఇతర అప్సరలను అణగదొక్కేది. ఒక రోజు గాంధర్వ లోకంలోని గాత్ర సంగీత మహాసభలో విశిష్ఠని పాడమని కోరగా, ఆమె గర్వంతో ఇలా చెప్పింది. ఈ లోకంలో నాకు సమానమైన గాయకురాలు ఎవ్వరూ లేరు. నేను పాడితే దేవేంద్రుడే వచ్చి వినాలి తప్ప మీ ముందు. అని అంటుండగానే ఆమాటలు విన్న అక్కడి పెద్దవారు, ముఖ్యంగా సందేహపుణ్యుడు అనే ఒక వృద్ధ గాంధర్వుడు తలదించుకుని ఇలా అన్నాడు. విశిష్ఠా! గానం అనేది గర్వానికి కాదు, వినయానికి నిలయం. నీ గర్వం నీ కళనే మసకబారుస్తోంది. గర్వంతో మృదువైన గానం పుట్టదు. నీ గర్వం మానవ లోకంలో మసి అవ్వాల్సిందే. అదే నీకు, నీ గర్వానికి శిక్ష అని సందేహపుణ్యుడు ఆమెపై శాపం విధించాడు.
అది విని, భరించలేని బాధతో ఉన్న విశిష్టను చూసి సందేహపుణ్యులవారు ఇలా అన్నారు. నీవు భూమి మీద ఓ మానవురాలిగా పుడతావు. నీవు నిన్ను గుర్తించకుండా, నీ కళను కోల్పోయి జీవిస్తావు. వినయము, ప్రేమతో పునఃగానం నేర్చుకుని, నిజమైన ప్రేమని నీ వ్యక్తిత్వంతో పొందినప్పుడు, మళ్ళీ నువ్వు గాంధర్వ లోకానికి తిరిగి వస్తావు అని అంటాడు. ఆ శాపం వల్ల విశిష్ఠ ఒక మానవశిశువుగా భూమిపై పుట్టింది. అది నేనే యువరాజా, నాకంటే ఎవరు బాగా పాడలేరు అని ఒక ముఖ్యమైన రోజున పెద్దలను అవమానించాను. అందుకే నేను భూమిమీద పడి ఇక్కడ ఇలా జీవించాల్సి వచ్చింది. నేను నాకెంతో ఇష్టమైన సంగీతాన్ని నేర్చుకున్నాను. కానీ నేను నా కళను వ్యక్తపరచలేకపోతున్నాను. ఈ శాపాన్ని తొలగించాలంటే ఎవరైనా ఒకరు నా మాటతో పనిలేకుండా, వినకుండా, నా మనసు అర్థం చేసుకొని ప్రేమిస్తే. అది నిజమైన ప్రేమ అని గాంధర్వ లోకం ఒప్పుకుంటుంది. అప్పుడే నా శాపం తొలుగుతుంది. అలా అరుణ విహాన్ని చూస్తోంది. తలవంచి కలవరంగా. విహాన్ ప్రతిస్పందనగా ఇలా అన్నాడు. ప్రేమకు పదాలు అవసరమా? అని ఆమె భుజాన్ని తాకి మృదువుగా అన్నాడు. అరుణా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావ్ అన్నదే నాకు చాలు. నీ మాట, పలుకు నాకు అవసరం లేదు. నీ కళ్ళు మాట్లాడుతున్నాయి. నీ హృదయం నాతో మాట్లాడుతోంది. అది నాకు చాలు. ఇంకేం అవసరం లేదు. కానీ నాకొక అనుమానం వస్తోంది. అదేంటంటే, నేను నిన్ను నీ స్వభావాన్ని చూసి ఎంతగా ప్రేమిస్తున్నానో నాకే తెలుసు. మరి నీకు శాపం ఎందుకు పోలేదు? అంటే నా ప్రేమలో ఏదైనా లోపముందా? అని విహాన్ అనగానే అరుణ విహాన్నే చూస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగానే ఒక తళతళల మెరుపు ఆకాశంలో మెరిసింది. చంద్రకాంతి మసకబారింది. ఆలయం పక్కనే ఉన్న గోపురం స్వయంగా వెలిగింది. అలా ఆ రాత్రి గాంధర్వ దూత ఆకాశంలో మెరిసే రథంలో దిగాడు. తేజస్సుతో మెరిసే స్వర్గద్వార అనుమతి పత్రిక అతడి చేతుల్లో ఉంది. ఆ దూత అరుణ ఎదుటికి వచ్చి మృదువుగా మోకాళ్ల మీదపడి నమస్కరించి ఇలా అంటున్నాడు. గాంధర్వ వంశ కిరీటమణి అరుణా! నీ శాపం తొలిగింది. నీ గొంతు తిరిగి వచ్చింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ గాంధర్వ లోకానికి తిరిగి రావచ్చు. నీ దేవతా శరీరాన్ని, నీ స్థానాన్ని తిరిగి పొందవచ్చు. నిన్ను స్వాగతించడానికి మేం ఎదురుచూస్తున్నాం. అలా అరుణ కాసేపు నిశ్శబ్దంగా నిలబడి వింటూ ఉండిపోయింది. ఆమె ముందే స్వర్గపు తలుపులు. కానీ వెనుక వైపు ఓ రాజ కుమారుడు ఉన్నాడు. ఆ తర్వాత గాంధర్వ దూత ముందుకి వచ్చి విహాన్తో ఇలా అంటున్నాడు. ఆమె మనసు విన్నావు, ఆమె ప్రేమను అర్థం చేసుకున్నావు, అంతే కాకుండా ఆమెకు శాపం తొలగిపోవడానికి ఆమెకు ఎంతో సహాయం చేశావు.
అయినా, అరుణ మాటలేకున్నా, సంగీతాన్ని నేర్చుకుంది. తన మంచి మనసుతో, తన స్వభావంతో నిన్ను ప్రేమించింది. ఆమె తన గర్వాన్ని కోల్పోయింది. అందుకే ఆమె శాపం ఈ రోజుతో తొలగింది. అంటూనే గాంధర్వ దూత తిరిగి అరుణతో ఇలా అంటాడు. అరుణ, నీ శాపం పోయినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. నువ్వు తక్షణమే మన లోకానికి తిరిగి పయనమవ్వు అని అంటాడు. ఆ క్షణానికి ఒక స్వరం వినిపించింది. అరుణా, నీవు వెళ్ళిపోతే నా లోకమేమవుతుంది? అని విహాన్ ఆమెతో అంటున్నాడు. ఆ క్షణం విహాన్ అన్న మాటలు ఆమె గుండెల్లో మెరుపుల్లా గుచ్చుకున్నాయి. మొదటిసారి బాధతో ఆమె విహాన్ అని నోరు తెరిచి అన్నది. ఆమె గొంతుని విన్న విహాన్ ఆనందంతో ఆమె చేతిని పట్టుకుని నిలబడ్డాడు. ఆమె గళం ఎలా ఉందంటే పట్టు కోయిలలాంటి మాధుర్యం కలిగి ఉంది. చిన్న పాపలా అమాయకత్వం, మధురమైన సంగీతంగా ఆమె మాటలు ఉన్నాయి. ఇదిలా ఉండగా అరుణ గాంధర్వ దూత ఎదురుగా వెళ్ళి ఇలా అంటుంది. నాకు గాంధర్వ లోకం కావాలి. కానీ ఇంకా ఎక్కువగా నాకు కావలసింది ఈ భూమిలో ఒక యువరాజు చూపే ప్రేమ. ఆమె అన్న మాటలకు దూత విస్మయంతో ఆమెను చూశాడు. అప్పుడు దూత ఇలా అంటున్నాడు. అర్థం చేసుకోగలవా? అక్కడ దివ్యగానం ఉంది. అప్పుడు అరుణ, ఇక్కడ నా యువరాజు గుండెల్లో నాకోసం దివ్యస్థానం ఉంది. అదొక కలల లోకం అని దూత అనగా, అప్పుడు అరుణ, కానీ ఇక్కడ నన్ను కళ్ళలో పెట్టుకొని చూసుకునేవాడున్నాడు. ఆమె మాటలు వింటున్న యువరాజు చాలా సంతోషంగా అరుణ దగ్గరకు వచ్చి ఇలా అంటున్నాడు. నువ్వు నా రాజ్యానికి వెలుగు తీసుకొచ్చావు. అరుణా, నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ నాకింకెవరూ ఉండరు. నీ ప్రేమ నాకు వరం. ఆ మాటలకు అరుణ తలదించుకొని మృదువుగా తల ఊపింది. నేను ఇక్కడే ఉండిపోతాను. ఎందుకంటే ఇక్కడే నా జీవితానికి అసలు అర్థం. ఇక్కడే నా ప్రేమ. ఇక్కడే నా జీవితం. ఇక ఇప్పటి నుంచి నేను నిన్ను పాలిస్తాను. అలా వీరి ఇరువురి ప్రేమను చూసి గాంధర్వ దూత చిరునవ్వుతో తల వంచి పత్రికను మూసి ఇలా అంటాడు. గాంధర్వ లోకం ఎప్పటికీ నీ ప్రేమను గౌరవిస్తుంది అరుణ. అలా అతడు రథంలోకి ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి అరుణ రాజ్యంలో మహారాణి అయి ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటుంది. ప్రజలు ఆమె పాటలు విని ఆశ్చర్యపోయేవారు. పిల్లలు ఆమె వద్దకు వచ్చి ఆమె ప్రేమ కథ అడిగేవారు. అలా రాజసభలో ఓ స్థానం, గానస్థలం అనే ప్రత్యేక ప్రాంతం అరుణకు ఇచ్చారు. ప్రతి పౌర్ణమి రాత్రి రాజమహల్ ముందు అరుణ పాడే ప్రేమ గీతంతో ఆకాశంలో నక్షత్రాలు కూడా మంత్రముగ్ధమవ్వేవి. అరుణ గాంధర్వ లోకాన్ని వదిలి ఈ లోకాన్ని ఎంచుకున్నందుకు ఆమె ఒక్కరోజు కూడా పశ్చాత్తాపపడలేదు.
ఎందుకంటే ఆమె ప్రేమించేదెవరో, అర్థం చేసుకునేదెవరో తెలుసుకుంది. ఆప్యాయత, అనురాగం, సంరక్షణ కలిగిన ఒక హృదయం ఉన్న మనిషి కోసం జీవించడమే అసలైన స్వర్గం అని ఆమె భావించేది. ప్రేమ అంటే గొప్ప పదాలు కాదు, అర్థం చేసుకునే మనసు. నిజమైన ప్రేమ మనం ఎవరిని ప్రేమిస్తున్నామో తెలుసుకున్నప్పుడు కాదు, ప్రేమించినవాళ్ళు మన గుండెను అర్థం చేసుకున్నప్పుడు కలుగుతుంది. ప్రేమ స్వర్గం లాంటి ప్రేమను కోరుకోదు. నిజమైన ప్రేమ అంటే ప్రేమించిన వారికోసం నరకంలోనైనా కలిసి సంతోషంగా ఉండడం. మరి కొన్ని కొత్త కథలకై like, share and subscribe, comment for part 2.